ఇరుకు ద్వారమున ప్రవేశించండి. ఇది చెప్పింది మన సృష్టికర్త, మన ప్రభు, మన రక్షకుడు, విమోచకుడు, మన యేసయ్య ఇది చెప్పాడు. యేసయ్య అన్నాడు, నేనే ద్వారమును. ఆయనే మనకు ఇరుకైన ద్వారం. ఆ ప్రభువులో గుండా మనం ప్రవేశించాలి, ఆ యేసు ప్రభు గుండా. కాబట్టి దేవుని లోనికి వెళ్ళాలన్నా, పరలోక రాజ్యం వెళ్ళాలన్నా, దేవుని సహవాసములోకి మనం వెళ్ళాలన్నా, దేవుని ఆధ్వర్యములో మనం జీవించాలన్నా, దేవుని యొద్ద మనం నివసించాలన్నా ఆ ద్వారములో నుండి లోపలికి వెళ్ళాల్సిందే. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి మీరు పోరాడండి. ఈజీగా మీరు వెళ్ళలేరు. మీరు కొంచెం పోరాడాలి, కష్టపడాలి, మీరు కొంచెం తీర్మానం చేసుకోవాలి, అన్నిటినీ విడిచిపెట్టాలి. అనేకులు ప్రవేశింపచూతురు కానీ వారి వలన కాదు అని మీతో చెప్పుచున్నాను. ప్రపంచమంతటా మెజారిటీ రిలీజియన్ క్రిస్టియానిటీ. వాళ్ళందరూ చూస్తున్నారు ప్రవేశించాలని, వారి వల్ల కాటం లేదు. ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి వారు ఆ ద్వారములాగా వారు సంకుచితమైన మార్గంలోనికి వారు అనుకూలంగా మారాలి, మార్పు చెందాలి. నేనింతే, నాకున్నవి ఇవి, నా మంది, ఇవన్నీ కలిసి నేను ప్రవేశిస్తాను అంటే ఆ ఇరుకు ద్వారమున మనం ప్రవేశించలేం. సమస్తమును విడిచిపెట్టి ఒంటరిగా మనం ఒక్కరమే అయితేనే ఆ ఇరుకు ద్వారమున ప్రవేశిస్తాం. మనతోని ఆస్తి తీసుకొస్తే ఆ ఇరుకు ద్వారమున ప్రవేశించలేం. మనతోని బంధువులను తీసుకొస్తే ఇరుకు ద్వారమున ప్రవేశించరాదు. మనతోని కుటుంబం ఎంటబెట్టుకొని వస్తే ఇరుకు ద్వారమున ప్రవేశించరాదు. మనకున్న స్కిల్స్ని, మనకున్న గొప్ప పేరు ప్రఖ్యాతలను, మనకున్న పాపులారిటీని, సమస్తమును అవన్నీ మనము మోసుకుంటూ మనం తగిలించుకుంటూ వస్తే ఆ ఇరుకు ద్వారమున మనం ప్రవేశించరాదు, మన వల్ల కాదు. ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి మనం అన్నిటినీ విడిచిపెట్టి ప్రవేశించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఒకడు తన ప్రాణము సహా ద్వేషింపకుంటే తన ప్రాణమును కూడా విడిచిపెట్టాలి. అంటే మనం కేర్ చేయకూడదు. మన ప్రాణమును కూడా కేర్ చేయకుండా ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి మనం సిద్ధపడాలి. ఎందుకంటే ఆ ద్వారములోనికి వెళ్ళినప్పుడు, ఆ ఇరుకు మార్గంలో సంకుచితమైన ఆ దారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు దాని అంతము నిత్య జీవం. ఆ నిత్య జీవం కొరకు మనం ఇలాంటి సిద్ధపాటు, ఇలాంటి ప్రత్యేకత, ఇలాంటి ఏర్పాటు, ఇలాంటి సమర్పణ, తీర్మానము మనం కలిగి ఉండాలని ప్రభు చెప్పాడు. అందుకనే మీరు బ్రతికి ఉన్నప్పుడే ఆ ప్రభువుని మీరు తట్టండి, ఆ ప్రభువులోనికి ప్రవేశించాలని మీరు తీర్మానం చేసుకోండి, సిద్ధపడండి. అప్పుడు ఆయన తలుపు తీస్తాడు, ఆయనలోనికి ప్రవేశించండి. అప్పుడు ఆ దారి సంకుచితంగా ఉంటది. ఆ దారి ఏ విధంగా ఉందో మీరు ఆ విధంగా మారాలి. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి. దేవుడు చెప్పిన సత్యము మనం అంగీకరించాలండి.